మెదక్ జిల్లా నర్సాపూర్ B.V.R.I.Tలో జాతీయ స్థాయి విద్యుత్ వాహన పోటీలు ముగిశాయి. ఇందులో పదిహేను రాష్ట్రాల నుంచి డెబ్బై ఏడు జట్ల విద్యార్థులు పాల్గొన్నారు. విద్యుత్తో నడిచే వాహనాలను సరికొత్త విధానంలో తీర్చిదిద్దుతూ విద్యార్థులు ప్రశంసలు పొందారు. ఇక్కడ ప్రతిభ కనబరిచిన బృందానికి ప్రముఖ కార్ల కంపెనీలు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. ఈ బాహా సే ఇండియా పేరుతో జాతీయ స్థాయిలో జరిగిన ఈ రేస్ పోటీలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
మెదక్ జిల్లా నర్సాపూర్ B.V.R.I.Tలో గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ బాహా పేరుతో రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఈ విద్యుత్ వాహనాలు ఏవైతే ఉన్నాయో దాదాపు దేశంలోని డెబ్బై ఏడు జట్లు మొత్తంగా పదిహేను రాష్ట్రాల నుంచి కూడా ఈ B.V.R.I.T కళాశాలలో అయితే ఈ పోటీలు అయితే ప్రారంభమయ్యాయి. మొత్తం ఈ పోటీలు మొత్తం కూడా ఈ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విద్యార్థులే తయారు చేసి స్వయంగా ఇంజనీరింగ్ విద్యార్థులు ఈ మొత్తం ఎలక్ట్రిక్ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళే తయారు చేస్తారు. ఒక్కొక్క జట్టు వచ్చేసేసి దాదాపు పది నుంచి పన్నెండు మంది కూడా పదిహేను మంది ఇలా విద్యార్థులు అయితే ఈ వాహనాలను తయారు చేస్తున్నారు. రెండోసారి ఈ B.V.R.I.T కళాశాలలో వాహనాల పోటీలు అయితే జరుగుతూ ఉన్నాయి. గత సంవత్సరం కూడా ఇదే కళాశాలలో జరిగినాయి. అయితే జాతీయ స్థాయిలో మూడు స్థానాల్లో అయితే బహుమతులు ప్రదానం చేయనున్నారు. మొత్తంగా ఈ దీనికి సంబంధించి మనకి వివరాలు అందించడానికి B.V.R.I.T కళాశాల ప్రిన్సిపాల్ సంజయ్ దుబే ఉన్నారు. సార్ చెప్పండి, ఈ వాహన పోటీలు గత ఏడాది జరిగింది, రెండోసారి కూడా మీకే అవకాశం వచ్చింది, ఎలా ఎలా సాధ్యమైంది?
అవునండి. ఇది ఏంటంటే మా chairman sir Shri Vishnu education society వాళ్ళ విజన్ అండ్ మన లీడర్షిప్ విజన్ ఎలా ఉందంటే, ఈ కోర్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ ఖచ్చితంగా మనం వాళ్ళ వాళ్ళకి బ్రతికించాలంటే దాంట్లో ఉన్న అవకాశాలు మనం చూపించాలన్నట్టు. సో ఎప్పుడైతే మీరు ఇందాక చెప్పినట్టు ఈ vehicle right from scratch build చేస్తారో, ఈ విద్యుత్ వాహనం దరిదాపులు మీరు ఇందాక చెప్పినట్టు eighty teams across India I I T N I Ts నుంచి ఇక్కడ పాల్గొంటున్నాయి. ఆ ప్రకారంగా ఏంటంటే వాళ్ళు they will go through each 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 particular component wise level నుంచి వెళ్తారు కాబట్టి వాళ్ళకి ప్రాక్టికల్ ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఆ కంపెనీస్కి ఏంటంటే ట్రైన్డ్ అయిన పిల్లలు ఇందులో ప్రాక్టికల్గా వర్కౌట్ చేసింది కాబట్టి ట్రైన్డ్ పిల్లలు దొరుకుతారు కాబట్టి వాళ్ళకు ఒక అవకాశం దొరుకుతుంది. టెన్ ఇయర్స్లో ఎయిట్ ఎడిషన్స్ మొత్తం నార్త్లో జరిగినాయి, nine editions. Tenth and eleventh edition మనం హోస్ట్ చేయడం జరిగింది సార్.
సార్ మీరు చెప్పండి, ఇక్కడ సృజనాత్మకత ప్రతిభ గల విద్యార్థులకు కూడా ఈ ప్రైవేటు కంపెనీలు అయితే ఉన్నాయో అక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తూ ఉన్నారు. B.V.R.I.T నుంచి ఇప్పటి వరకు ఎంతమంది ఈ ఉద్యోగాలు సాధించుంటారు? ఇప్పుడు ఈ దీనివల్ల ఎలాంటి సృజనాత్మకత కావచ్చు, ప్రతిభ కావచ్చు విద్యార్థుల్లో వెలికి తీసే అవకాశం ఉంటుంది?
విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనటం వలన విద్యార్థులు ఈ యొక్క ఎలక్ట్రిక్ వెహికల్లోని ప్రతి కాంపోనెంటు వాళ్ళే తయారు చేయటం వలన వాళ్ళు నేర్చుకొని దీన్ని ఎలా బిల్డ్ చేయాలని నేర్చుకొని దాని యొక్క సాధక బాధకాలన్నీ చూస్తారు కాబట్టి వాళ్ళకి ఏ ఆటోమొబైల్ కంపెనీలో అయినా కూడా ఉద్యోగం తెచ్చుకోవడానికి అవకాశాలు నూటికి నూరు శాతం పెరుగుతాయి.
సార్ మీరు చెప్పండి, ఈ మొత్తం నాలుగు రోజులు జరిగే ఈ వాహనాల పోటీల్లో ఏమేమి జరుగుతాయి, మొత్తం వాహనాన్ని చెకప్ ఎలా చేస్తారు, ఇలా బ్రేక్ డౌన్ కానీ మొత్తం ఈ వివరాలు ఏంటి దీనికి సంబంధించి?
ఇది ఒకసారి రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత వీళ్ళందరూ కూడా పిట్స్లోకి వెళ్తారు. పిట్స్లోకి వెళ్ళిన తర్వాత మొదటగా వీళ్ళు మెకానికల్ ఇన్స్పెక్షన్, అంటే వాళ్ళు ఇచ్చిన రూల్ బుక్ ప్రకారము ఆ కాంపోనెంట్స్ అని సరిగ్గా వెల్డింగ్ చేశారా లేదా, అది మొదటగా చెక్ చేస్తారు. ఆ తర్వాత మెకానికల్ ఇన్స్పెక్షన్లో మెకానికల్ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత వీళ్ళు ఎలక్ట్రికల్ ఇన్స్పెక్షన్కి వస్తారు. ఇది అన్నీ కూడా ప్రాపర్గా మెకానికల్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత నెక్స్ట్ వీళ్ళు బ్రేక్ టెస్ట్కి వెళ్ళటానికి ఎలిజిబిలిటీ ఇస్తారు. ఆ టెస్ట్ అయిపోయిన తర్వాతనే మిగతా టెస్టులకి పర్మిషన్ ఇస్తారు. ఇంట్లో ఏంటంటే వీళ్ళు హిల్స్ మీద ట్రావెల్ చేయాలి, మడ్లో చాలా డీప్గా ట్రావెల్ చేయాలి, తర్వాత ఏమంటారు రాక్స్ను కూడా క్రాస్ చేయాలి. ఈ సస్పెన్షన్ ట్రాక్షన్ అయిపోయిన తర్వాత ఎండ్యూరెన్స్ అంటే ఇది నాలుగు గంటలు ఉంటుంది. ఇది చాలా కాంప్లి కాంప్లెక్స్ మొత్తం ట్రాక్ ఉంటుంది. హిల్స్ ఉంటాయి, తర్వాత మడ్ ఉంటుంది, రాక్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ చాలా కాంప్లెక్స్గా ఉంటుంది. దీంట్లో ఫోర్ అవర్స్ వీళ్ళు ఎండ్యూరెన్స్ చేయాలి. ఎండ్యూరెన్స్ అంటే తిరుగుతూనే ఉండాలి. ఎవరైతే ఎక్కువ ల్యాప్స్ చేయగలరో ఈ ఫోర్ అవర్స్ వాళ్ళకి ఎండ్యూరెన్స్లో త్రీ ఫిఫ్టీ పాయింట్స్. టోటల్గా ఈ అన్ని టెస్ట్ అండ్ ఈ డైనమిక్ ఈవెంట్స్ ఈ ఎండ్యూరెన్స్ కలిపి మొత్తం ఆరు వందల పాయింట్స్ ఉంటాయి. ఆరు వందల పాయింట్స్ అయితే ఎవరైతే ఎక్కువ తెచ్చుకుంటారో వాళ్ళని విన్నర్గా ప్రకటిస్తారు.
మీరు చెప్పండి, ఈ వా ఈ రేస్లో పోటీలో మీరు మొదటిసారి ఉన్నారా, గతంలో ఏమైనా చేశారా, లేకపోతే ఇప్పుడు మీ వాహనం పేరేంటి, దాన్ని ఎలా తయారు చేశారు?
ఓకే అండి, నేను ఇది రెండోసారి ఉన్నానండి. గత సంవత్సరంలో ఈ బాహా బ్రేకింగ్ డిపార్ట్మెంట్లో మాత్రమే ఉన్నాను. ఈ సంవత్సరం నేను కెప్టెన్ ఆఫ్ టీమ్ ఈ ఆఫ్ రోడర్స్. ఇక్కడ మేము మేజర్గా నేర్చుకునే అంటే ప్రతి డిజైన్ సిమ్యులేషన్స్, ప్రతి వెహికల్ని ఇండస్ట్రీ బయట ఒక టాప్ మోస్ట్ ఇండస్ట్రీస్ వోల్వో అట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఏ రేంజ్లో చేస్తున్నాయో వాటి తాలూకా అనాలిసిస్ కానీ డిజైన్ కానీ ఏరోడైనమిక్స్ ఇటువంటివన్నీ సిమ్యులేషన్స్ కానీ నేర్చుకుంటాం అనమాట. వీటిల్లో ఉండడం వల్ల మాకు విద్యార్థులకి మెయిన్గా బీటెక్ చదువుతున్న విద్యార్థులకి మెకానికల్ అనేది చాలా wide scope, like you can go deep anyways, like there is a wide wide scope. ఇటువంటి మెయిన్గా ఇటు మాకు ఈ ఆపర్చునిటీ మా మేనేజ్మెంట్ ఇచ్చినందుకు మేము మా మనస్ఫూర్తిగా మా మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలుసుకోవాల్సిందే తప్పకుండా. ఎందుకంటే.
అమ్మ మీరు చెప్పండి, ఇప్పుడు వెహికల్స్ తయారు చేయడానికి కూడా మొత్తం మనీ కూడా మీరు స్పాన్సర్ చేయాలా, లేకపోతే సంస్థ స్పాన్సర్ చేస్తుందా? ఈ మొత్తం ఖర్చు ఎవరు భరిస్తారు?
ముందుగా మేము ముప్పై మంది టీం ఉంటాము. ప్రతి ఒక్కరూ twenty five twenty five thousand వేసుకుంటాము. అండ్ ఆల్సో కాలేజ్ కూడా ఫండ్స్ ఇస్తుంది మాకు. హోస్ట్ కాలేజ్ కాబట్టి చాలా హెల్ప్ చేస్తుంది మా కాలేజ్ కూడా. Really we are so thankful that this college is conducting this event. Girls అమ్మాయిలమైనా కూడా మేము ఇన్వాల్వ్ అయ్యి అండ్ ఇంకా వేరే వాళ్ళు మెకానికల్ అంటే వద్దు అని అనుకుంటారు, కానీ ఇప్పుడు ఇలాంటి ఈవెంట్స్ చూస్తే మన తెలంగాణలో మన నర్సాపూర్లో జరుగుతుంటే ఎవరైతే అమ్మాయిలు మెకానికల్ వద్దు అని అనుకున్న వాళ్ళు మాత్రం ఈ ఈవెంట్స్ చూసి ప్రోత్సాహ ప్రోత్సహించి ఇంకా ఇలాంటి ముందుగా మరి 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 మరికొన్ని వెహికల్స్ తయారు చేసి ఇలా నేర్చుకోవాలనేసి మేము కోరుకుంటున్నాము.
మొత్తంగా చూసుకోవచ్చు ఈ ఈ వెహికల్స్ ఈ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు మూడు రంగాల్లో దాదాపు మూడు ప్రైజులు కూడా మొదటి, రెండవ, మూడవ బహుమతులు ఇస్తారు. అలాగే ఈ వెహికల్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పార్ట్స్కి సంబంధించిన కూడా బహుమతులు ప్రదానం చేస్తున్నట్టు యాజమాన్యం అయితే ప్రకటిస్తూ ఉంది. దాదాపు ఈ నాలుగు రోజుల పాటు పండగ వాతావరణంలో విద్యార్థులు, ఈ ప్రధానంగా ఇంజనీరింగ్ విద్యార్థులు అయితే ఈ ఈ బాహా పోటీలు అయితే పాల్గొంటూ ఉన్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, మెదక్ జిల్లా నర్సాపూర్ నుంచి.